ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. ఆగమన కాలంలో రెండవ ఆదివారం. తోడేలు గొర్రెపిల్లతో కలిసి జీవించును, చిరుతపులి మేకపిల్లతో కలిసి పరుండును. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం ఆరో వచనం. సోదరులారా, ఈ మాటలు విని మనం షాక్ అయిపోతాం. మనమే కాదు, దీన్ని విన్నా ఎవరైనా బిత్తరపోతారు. తోడేలు గొర్రెపిల్లతో చట్టపట్టాలు వేసుకుని నడవడమా? చిరుతపులి మేకపిల్లతో కలిసి పండుకోవడమా? ఇది సాధ్యమైన పనేనా? సహజమైన శత్రుత్వం ఉన్న తోడేలు గొర్రెపిల్ల కలిసి జీవిస్తాయా? మేకపిల్లను చూస్తే నోట కరుచుకుని పోయి తినే చిరుతపులి ఆ మేకపిల్లతో కలిసి పడుకుంటుందా? యెషయా ప్రవక్త ఏమంటున్నారు? ఇది ఎలా సాధ్యం అని మనం అనుకుంటాం. సోదరులారా, మన ఆలోచనలలో ఇది అసాధ్యమే, కానీ దేవుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. దేవునికి అసాధ్యమైనది ఏదియునూ లేదు. కాబట్టి మనుషులకు అసాధ్యమైన పనిని దేవుడు చేయగలడు. దేవుని కుమారుడు మెస్సయ్య వచ్చినప్పుడు ఈ శాంతిని సాధిస్తాడు. సృష్టి జీవుల మధ్య ఉన్న శత్రుత్వాన్ని తొలగించి సమాధానం నెలకొల్పుతాడు. మానవ హృదయాలలోని అసూయ ద్వేషాలను తొలగించి సమత మమతలను నింపి సఖ్యతతో జీవించే మనస్సులను మానవులకు దయచేస్తారు అంటూ ప్రవక్త అంటూ ఉన్నాడు. ఈ శాంతి సమాధానమే సోదరులారా దేవుడు మనకు ఇచ్చే క్రిస్మస్ కానుక. ఒక చిన్న గ్రామంలో అందరూ క్రిస్మస్ కోసం సిద్ధపడుతూ ఉన్నారు. కొందరు తమ ఇళ్లను అలంకరించుకుంటున్నారు, కొందరు కేకులు పిండి వంటలు తయారు చేసుకుంటున్నారు, కొందరు క్రిస్మస్ గీతాలు సాధన చేస్తున్నారు. అయితే ఎప్పుడూ చలాకీగా చిరునవ్వుతో ఉండే చెర్రీ అనే చిన్నారి బాలిక మాత్రం ఈ ఏర్పాట్ల మధ్య ఏదో లోపించినట్లు ఫీల్ అవుతూ ఉంది. ఆ రోజు సంఘ కాపరి పిల్లలందరినీ పిలిచి ఒక్కొక్కరికి ఒక దీపాన్ని ఇచ్చాడు. దీపాలను వాళ్ళకి ఇస్తూ, ఇదిగో పిల్లలు చూడండి, ఈ దీపాలను మీకు ఇస్తున్నా, ఇవి వెలగడం లేదు కదా, కానీ ఈ దీపాలను మీరు వెలిగించాలి.
అయితే అగ్గిపుల్లలు మండించి పొయ్యిలో నిప్పు తీసి వీటిని వెలిగించటం కాదు, మీ సత్కార్యాలతో ఈ దీపాలను మీరు వెలిగించాలి. మీరు ఎప్పుడైతే మంచి పనులు చేసి ఇతరులకు శాంతి సమాధానాన్ని తెస్తారో, సంతోషాన్ని ఇస్తారో, అప్పుడు ఈ దీపాలు కొంచెం కొంచెం వెలగడం మొదలు పెడతాయి. ఇదే మనం యేసుస్వామి జననం కోసం సిద్ధపడాల్సిన విధానం. మరి మీరు ఇతరులకు ఎంత బాగా సహాయపడితే అంత ప్రకాశవంతంగా మీ దీపాలు వెలుగుతాయి. ఒక వారం తర్వాత ఎవరి దీపాలు బాగా వెలుగుతాయో చూద్దామని ఆ సంఘ కాపరి పిల్లలతో అన్నాడు. నా దీపం ఎక్కువ కాంతితో వెలగాలి అని చెర్రీ అనుకుంది. ఇక నేను అందరితో శాంతి సమాధానంగా ఉంటా, అందరికీ సంతోషాన్ని పంచిపెడతాను అని నిర్ణయించుకుంది. అయితే అది అంత తేలిక కాలేదండి. మొదటి రోజు చెర్రీ తమ్ముడు ఆమెకి ఇష్టమైన ఆట వస్తువును విరక్కొట్టాడు. ఆమెకు చాలా కోపం వచ్చింది. వాణ్ణి తిట్టాలని వెళ్ళబోయి తనను తాను హఠాత్తుగా తమాయించుకుంది. పర్వాలేదు లేరా, రా ఇద్దరం కలిసి దానిని అతికిద్దామని తమ్ముడితో శాంతంగా అంది. వెంటనే ఒక అద్భుతం జరిగిందండి. ఆమె దీపంలో బంగారు వర్ణంలో చిన్న మెరుపు పుట్టింది, వెలుగు పుట్టింది. రెండో రోజు తమ స్కూల్లో ఇద్దరు బాలికలు ఆట ఆడుకుంటూ ఒకరి మీద ఒకరు అరుచుకుంటున్నారు. చెర్రీ వాళ్ళిద్దరి మధ్యకు వెళ్ళి వాళ్ళను సముదాయించి, అందరం తప్పులు చేస్తాంలే, కొంచెం ప్రేమతో ఆడుకుందామని వాళ్ళను కలిపింది. వెంటనే ఆమె దీపంలో మరో చిన్న మెరుపు వెలుగు పుట్టింది. మూడో రోజు చెర్రీ వాళ్ళ ఇంటి సమీపంలో పీటర్ అనే ఒక వృద్ధుడు నివసిస్తున్నాడు. అతనికి ఎవరూ లేరు కాబట్టి ఒంటరితనంతో ఏకాకిగా బాధపడుతున్నాడు. చెర్రీ అతడితో కొంత సమయం గడపాలనుకుంది. ఇంటి నుండి మిఠాయిలు తీసుకువెళ్ళి అతడి ఇంటి తలుపు తట్టింది. లోపలికి వెళ్ళి అతడితో కూర్చుని మిఠాయిలు అతనికి పెట్టి కొంచెం సేపు అతడితో ఆడుకుంది. వెంటనే ఆమె దీపంలో ఇంకో చిన్న మెరుపు వెలుగు కలిగింది. అలా ఆమె చేసిన ఒక్కో మంచి పని ఆమె దీపాన్ని వెలిగింపచేస్తూ వచ్చింది. ఇక వారం చివర పిల్లలందరూ తమ దీపాలను సంకాపరి వద్దకు తెచ్చారు. కొందరి దీపాలు చాలా బాగా ప్రకాశిస్తున్నాయి, కొందరి దీపాలు కొద్దిగా వెలుగుతున్నాయి, ఇక కొందరి దీపాలు అయితే అసలు వెలగనే లేదు.
నా దీపం బాగా ప్రకాశించటం లేదు అని చెర్రీ బాధపడిపోతూ ఉంటే సంకాప్రి ఆమె ప్రక్క వచ్చి కూర్చుని, బిడ్డ, నువ్వు చేసే చిన్ని చిన్ని మంచి పనులు కూడా నీ ఆత్మదీపాన్ని వెలిగిస్తాయి, యేసుస్వామి రాక కోసం త్రోవను వేస్తాయి, కాబట్టి బాధపడకు. అయినా చూడు, దీపం వెలుగు ఎంత చిన్నదైనా సరే చీకటిని తరిమేస్తుంది కదా, నీ దీపపు వెలుగు కూడా అంతే అన్నాడు. అప్పుడు ఒక అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైందండి. పిల్లలందరూ తమ దీపాలను క్రిస్మస్ పశువుల పాక దగ్గర పెట్టగానే ఆ పశువుల పాకలోని బాలయేసు మెరిసిపోయాడు. దేవాలయం అంతా గొప్ప వెలుగుతో నిండిపోయింది. చెర్రీకి చాలా సంతోషం వేసింది. తన దీపం అందరికంటే ఎక్కువ ప్రకాశంగా లేకపోయినా అది ఆలయాన్ని అందంగా చేయడానికి ఉపయోగపడింది. విశ్వాసులందరూ శాంతి సమాధానాలతో జీవించటం మొదలు పెడితే క్రీస్తు శాంతి ఈ లోకాన్ని నింపుతుంది, సంతోష భరితం చేస్తుంది, స్వర్గమయం చేస్తుంది. సోదరులారా, ఇదే లోకానికి క్రీస్తు కొని వచ్చే కానుక. ఈరోజు మనం యెషయా ప్రవక్త వర్ణించిన కొన్ని అద్భుతమైన దృశ్యాలను చూస్తున్నాం. మన ఊహకు అందని చిత్రాలను దర్శించుకుంటూ ఉన్నాం. ప్రవక్త మాటలను గమనించండి. మెస్సయ రాజ్యంలో తోడేలు గొర్రెపిల్ల స్నేహం చేస్తాయట. చిరుతపులి మేకపిల్ల కలిసి పడుకుంటాయట. ఆవుదూడ కొదమ సింహం కలిసి మేత మేస్తాయి. చిన్న బాలుడు వాటిని తోలుకుని వెళతాడట. ఆవు ఎలుకబంటి కలిసి మేత మేస్తాయి. వాటి పిల్లలు కలిసి ఆటలు ఆడుకుంటాయి. ఇక చిన్న బిడ్డలు నాగుబాం పుట్టు మీద ఆడుకుంటారు. విషసర్పము బొరియలో చేయి పెడతారు, వాడికి ఏ హాని జరగదు. ఈ దృశ్యాలను మనం ఊహించలేమండి. కానీ భక్తుడైన దావీదు అంటాడు, ఇది ప్రభువు చేయుదము, మన కన్నులకు ఆశ్చర్యముగానున్నది. నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై మూడో వచనం. అవును సోదరులారా, ఇది దేవునికే సాధ్యం. ఆయన రాజ్యంలోనే సాధ్యం. మెస్సియా రాజ్యంలోనే, ఆయన పాలనలోనే ఇది సాధ్యం. ఆ అసాధారణమైన దృశ్యాలను మన మధ్య నిజం చేయడానికే ప్రభు మన మధ్యకు వస్తున్నాడు. ఈ భూమిని తన శాంతి నిలయంగా మార్చడానికి శాంతికరుడైన రాజుగా, సమాధానకర్తగా ఆయన వస్తున్నాడు. రానున్న మెస్సియాను గురించి వర్ణిస్తూ తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో యెషయా ప్రవక్త అంటాడు, మనకు ఒక శిశువు జన్మించెను, మనము ఒక కుమారుని బడసితిమి, అతడు రాజ్యభారం వహించును. ఆశ్చర్యకరుడైన సలహాదారు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు. సోదరులారా, శాంతికరుడైన ఆ రాజు మన మధ్యకు వస్తున్నాడు.
ఆదిలో ఈ సృష్టి ఏ స్థితిలో ఉందో అదే స్థితిలోనికి మరలా ఈ మనలను నెలకొల్పడానికి ఆయన వస్తున్నాడు. ఆ శాంతి సమాధానాలను అనుభవించమని ఆహ్వానిస్తూ ఆయన మన మధ్యకు వస్తున్నాడు. మనం సిద్ధపడదాం. ఇక ఆదిలో ఈ సృష్టి ఏ స్థితిలో ఉందో తెలుసా అండి? దేవుడు ఆరు రోజుల్లో చేసిన ఈ సృష్టి ఎంతో సుందరమైంది, శ్రేష్టమైంది. దేవుడు తాను చేసిన సృష్టి అంతయు చూచెను, ఆయన కంటికి అది చాలా బాగా ఉండినని పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతాం. ఆదికాండం మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కానీ దేవుడు చేసిన ఆ సుందరమైన సృష్టి నరుని పాపం వలన శాపానికి గురైంది, నాశనమైంది, హింసకు అశాంతికి నిలయమైంది. నీ వలన భూమి శాపం పాలైనది అని దేవుడు ఆదాంతో అన్నారు. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడో వచనం. దీని అంతరార్థం ఏంటి? ఆదాము ఏవ పాపం చేయకముందు అన్ని జీవులు కలిసి మెలిసి సహజీవనం చేశాయండి. వాటి మధ్య శాంతి సమాధానం ఉండే, వాటన్నిటికీ ఒకే స్వభావం ఉండేది, సాధు స్వభావం ఉండేది. కానీ ఆదాం పాపం వలన ఈ భూమికి శాపం రాగా జీవరాశుల్లో క్రూరత్వం, దుష్టత్వం చోటు చేసుకున్నాయి. వాటి స్వభావంలో మార్పు వచ్చింది. జంతువులు ఇతర జంతువులను వేటాడి తినే క్రూర మృగాలుగా మారాయి. మనిషి తోటి వానికి సాయపడడానికి బదులు వాణ్ణి హింసిస్తున్నాడు. సోదర ప్రేమ మరిచి జీవిస్తున్నాడు. నరుడికి నరుడే తోడేలయ్యాడు. ఇది ఆదం పాపం వలన జరిగింది. కానీ మనం భయపడాల్సింది, బెంగపడాల్సింది లేదు. ఎందుకంటే శాంతికరుడైన రాజు మెస్సియా భూమికి వస్తున్నారు. శపింపబడిన ఈ సృష్టిని నూతనీకరించి దాన్ని మరలా సుందరమైనదిగా, శాంతిమయమైన ఆది స్థితిలోనికి మార్చటానికి ఆయన వస్తున్నారు అని యెషయా ప్రవక్త ఈరోజు ప్రకటిస్తున్నాడు. ఇక స్వయంగా దేవుడే అంటున్నారు, నా పరిశుద్ధ పర్వతమంతటి మీద క్రూర మృగములు ఎట్టి హానియు ఎట్టి కీడును చేయవు. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనం. సోదరులారా, ఈ వాక్యంలో రెండు మర్మాలున్నాయి. మొదటి మర్మం, మెస్సియా రాజ్యం పరిశుద్ధత అనే పర్వతం మీద నిర్మింపబడింది. అంటే ఆయన రాజ్యంలో చెల్లుబాటు అయ్యేది పవిత్రతే. ఆయన రాజ్యాన్ని పరిపాలించేది పవిత్రతే. అందుకే నా పరిశుద్ధ పర్వతము అని దేవుడు అంటున్నాడు. పరిశుద్ధత దేవుని స్వభావం కాబట్టి మెస్సియా రాజ్యం యొక్క స్వభావ స్వరూపాలు కూడా పరిశుద్ధతే. ఆయన రాజ్యంలో నివసించేవాళ్ళు ఆయన పరిశుద్ధతనే వస్త్రంగా ధరిస్తారు. వారి జీవితాలు పరిశుద్ధత అనే మార్గంలో సాగుతాయి. కాబట్టి ఆ పరిశుద్ధ పర్వతం మీద నివసించే జీవులన్నీ కూడా శాంతి సమాధానాలతో ఉంటాయి.
మరి మనం మెస్సీయ రాజ్యంలో చేరాలంటే పరిశుద్ధులుగా జీవించాలండి, పాపాన్ని విడిచిపెట్టాలి, నీతిమంతులం కావాలి. ఇక ఈ వాక్యంలో ఉన్న రెండో మర్మం, దేవుని పరిశుద్ధ పర్వతం మీద క్రూర మృగాలు ఎవ్వరికి హాని చేయవు. అంటే శాంతి సమాధానం నెలకొంటుంది. అసలు అది పరిశుద్ధ పర్వతం కదా, మరి దాని మీద క్రూర మృగాలు ఎందుకుంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి అన్న సందేహాలు మనకు కలగొచ్చండి. కానీ మనం ముందు చెప్పుకున్నట్లు దేవుడు చేసిన ఆ సుందర సృష్టి నరుని పాపం వల్ల శాపం పాలైంది, క్రమం తప్పింది. అందుకే ఆ క్రూర మృగాలు, దుష్ట స్వభావ మనుషులు ఆ పర్వతం మీదకు వచ్చారు. దానిని ఆయన సవరిస్తాడు, మెస్సియా సవరిస్తాడు, తన శాంతి సమాధానాలతో నింపుతాడు. కనుక మెస్సియా రాజ్యంలో క్రూరత్వానికి, హింసకు తావు లేదు, తావు ఉండకూడదు. మెస్సియా రాజ్యంలో, క్రీస్తు రాజ్యంలో జీవించే నీలోనూ నాలోనూ క్రూరత్వం, దుష్టత్వం, హింస ఉండకూడదు. శాంతి సమాధానాలే ఉండాలి, సఖ్యతే ఉండాలి. అందుకే తోడేలు గొర్రెపిల్ల స్నేహం చేస్తాయి, చిరుతపులి మేకపిల్ల కలిసి పండుకుంటాయి, ఆవుదూడ కొదమ సింహం కలిసి మేత మేస్తాయి. ఎంత సుందరమైన దృశ్యమండి సోదరులారా. అటువంటి మెస్సియా రాజ్యంలో మనం చోటు సంపాదించుకోవాలి అంటే పరలోక రాజ్య లక్షణాలు మనలో ఉండాలండి. అందుకు ఏం కావాలో ఈరోజు మనకు పరిశుద్ధ వాక్యం చెప్తూ ఉంది. మనకు హృదయ పరివర్తన అవసరం, మనం నూతన సృష్టిగా మారడం అవసరమని వాక్యము ఈరోజు సెలవిస్తుంది. అందుకే పరలోక రాజ్యం సమీపించినది, మీరు హృదయ పరివర్తన చెందుడు అని బాప్తిస్మ యోహాను పిలుపునిస్తున్నాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయం రెండో వచనం. హృదయ పరివర్తన చెందిన వాళ్లే మెస్సీయ రాజ్యంలో ప్రవేశించగలరు. హృదయ పరివర్తన చెందిన వాళ్లే మెస్సియా తెచ్చే శాంతి సమాధానాలని అనుభవించగలరు. అయితే హృదయ పరివర్తన అంటే ఏంటి సోదరులారా? హృదయ పరివర్తన అంటే పాపంతో నిండినది పవిత్రంగా మారడం, దొంగవాడు దొంగతనాలు మానివేయడం, వ్యభిచారి ఆ చెడ్డ క్రియలు మానడం, మోసాలు చేసేవాడు, లంచాలు పుచ్చుకునేవాడు, నమ్మక ద్రోహం చేసేవాడు ఆ పనులు ఆపేయడం, పరులకు కీడు తలపెట్టేవాడు దానిని మాని వాళ్లకు మేలు చేయడం. ఇది హృదయ పరివర్తన అంటే. మరో మాటలో చెప్పాలంటే సాతాను వైపు వెళుతున్నవాడు ఆ దారిని వదిలి దేవుని వైపుకు వెళ్ళాలి. తప్పుడు దారిలో నడుస్తున్నవాడు సన్మార్గంలో నడవాలి.
అంటే మన జీవితపు నడక దిశ దిక్కు మారాలండి. పడమరకు నడిచేవాడు తూర్పుకు నడవాలి, అస్తమించే సూర్యుని వైపు నడిచేవాడు ఉదయించే సూర్యుని వైపు నడవాలి. అంటే చీకటిలో నడిచేవాడు వెలుగులోకి రావాలి. ఇది హృదయ పరివర్తన అంటే. అయితే ఈ హృదయ పరివర్తనకు ఏది అవసరమో కూడా బాప్తిస్మ యోహాను చెప్తున్నారండి. హృదయ పరివర్తన నిమిత్తం బాప్తిస్మం పొందుడు అంటున్నాడు. అంటే మనం కడగబడాలి, శుద్ధి చేయబడాలి. బాప్తిస్మం అనే గ్రీక్ పదానికి ముంచుట లేదా మునుగుట అనే అర్థాలు ఉన్నాయండి. బాప్తిస్మం అంటే కడుగుడ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే శరీరానికి స్నానం ఎలాగో ఆత్మకు బాప్తిస్మం అలా. నీటి స్నానం శరీరాన్ని శుద్ధి చేస్తుంది, శరీరం మురికిని మైలను తొలగిస్తుంది. బాప్తిస్మం ఆత్మను శుద్ధి చేస్తుంది. హృదయ పరివర్తన నిమిత్తం బాప్తిస్మం పొందుడని యోహాను అనటంలో అంతరార్థం ఇదే. బాప్తిస్మం పొంది పాపము నుండి మనం శుద్ధులం కావాలి, మురికిని మైలను కడుక్కోవాలి, చీకటి నుండి వెలుగులోనికి నడవాలి. అంటే బాప్తిస్మం మనకు నూతన జననాన్ని ఇస్తుంది. అప్పుడే పుట్టిన శిష్యులుగా మనల్ని మారుస్తుంది, నూతన సృష్టిగా చేస్తుంది, దేవుని బిడ్డలుగా రూపిస్తుంది. ఇది బాప్తిస్మం. అప్పటి వరకు పాపంలో కొట్టుకుపోతూ సాతాను బిడ్డలుగా జీవిస్తున్న మనల్ని బాప్తిస్మము దేవుని బిడ్డలుగా మారుస్తుంది. ఇదే హృదయ పరివర్తన కలిగించే బాప్తిస్మం. ఆ బాప్తిస్మం పొందడానికి యోహాను ఈరోజు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. అయితే సోదరులారా, మనం కేవలం ఈ యోహాను ఇస్తూ ఉన్న నీటి బాప్తిస్మం దగ్గర ఆగిపోకూడదని, క్రీస్తు ఇచ్చే అగ్ని స్నానాన్ని లేదా ఆత్మ స్నానాన్ని కూడా పొందాలని ఆ యోహానే అంటూ ఉన్నాడు. అగ్ని స్నానం అంటే ఏంటి? పవిత్రాత్మ యొక్క అగ్నిలో శుద్ధి చేయబడడం. పెంతెకోస్తు పండుగ రోజు ఏం జరిగిందో చూస్తే ఈ పవిత్రాత్మ అగ్నితో స్నానం అంటే ఏంటో మనకు చక్కగా అర్థమవుతుంది. ఆ రోజు పవిత్రాత్మ అగ్ని నాల్కల రూపంలో శిష్యుల మీదకి దిగివచ్చి వాళ్ళను తన శక్తితో నింపాడు. అప్పుడు ఆ శిష్యులు రూపాంతరం చెందారు. అజ్ఞానులు జ్ఞానులుగా మారారు. పిరికి వాళ్ళు ధైర్యవంతులయ్యారు. తలుపులు మూసుకుని గదిలో కూర్చున్న నిస్సహాయులు బలాయుతులై బయటకు వచ్చారు. క్రీస్తు శిష్యులమని చెప్పుకోవడానికి భయపడిన వాళ్ళు క్రీస్తు నామంలోనే రక్షణ ఉందని ఎలుగెత్తి చాటారు.
క్రీస్తు కోసం శ్రమలకైనా హింసలకైనా వాళ్ళు వెనుతీయలేదు. అపోస్తుల కార్య రెండో అధ్యాయంలో మనం ఈ ఉదంతం చదువుతాం. ఇది హృదయ పరివర్తన. ఆ హృదయ పరివర్తన మనలో కలిగించే మార్పు. ఆ పరివర్తన బాప్తిసంలో సంభవిస్తుంది, పవిత్రాత్మ అగ్ని స్నానంలో సంభవిస్తుంది. అటువంటి బాప్తిసం పొందమని యోహాన్ గారు ఈరోజు మనల్ని ఆహ్వానిస్తున్నారు. హృదయ పరివర్తన నిమిత్తము నేను మిమ్ము నీటితో స్నానం చేయించుచున్నాను, కానీ నా తరువాత రానున్నవాడు మిమ్ము పవిత్రాత్మతోనూ అగ్నితోనూ స్నానము చేయించును. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదకొండవ వచనం. ఈ ఆత్మ అగ్ని స్నానం మనల్ని రూపాంతరం చెందిస్తుంది, మెస్సయ కోసం సిద్ధపరుస్తుంది, క్రీస్తు శిష్యులుగా ఆయన చేతిలో పనిముట్లుగా మారుస్తుంది. ఆయన తెచ్చే శాంతి సమాధానాలకు మనలను యోగ్యులనుగా మలుస్తుంది. సోదరులారా, అటువంటి ఆత్మ అగ్ని స్నానాన్ని పొందమని యోహాను మనలను ఈరోజు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇది హృదయ పరివర్తనకు సూచన. హృదయ పరివర్తన మనలో నూతన సృష్టి యొక్క స్వభావాన్ని కలిగిస్తుంది. అటువంటి నూతన సృష్టిగా మనల్ని మార్చడానికి ప్రభు మన మధ్యకు వస్తూ ఉండగా, మన మధ్య, మన గృహాలలో, మన హృదయాలలో ప్రభు జన్మించాలని మనం ఆశపడాలి. కాబట్టి ఆయన జననం కోసం సంసిద్ధులమై ఎదురు చూద్దాం. సత్కార్యాలతో, మనం చేసే మంచి పనులతో, మన మార్చుకున్న మన మంచి నడవడికతో ప్రభు జననం కోసం ఎదురు చూద్దాం. హృదయ పరివర్తన చెంది మన జీవిత నడవడికను మార్చుకుందాం. ఆయన తెచ్చే శాంతి సమాధానాలను సొంతం చేసుకుందాం. ఇరుగు పొరుగు వారితో సఖ్యత కలిగి జీవిద్దాం. ఇలా ఆయన రాక కోసం మనం ఎదురు చూద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికి మీకు స్తోత్రాలు. ప్రభు, పాపంలో నశిస్తున్న ఈ లోకాన్ని రక్షించడానికి మీరు మా మధ్యకు రాబోతూ ఉన్నారు. అసూయ ద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలతో, దుష్టత్వంతో, దౌష్ట్యంతో నిండిన మేము ప్రభువా హింసకు పాల్పడుతూ ఉన్నాం, క్రూర మృగాల్లా జీవిస్తూ ఉన్నాం.
ప్రభువా, మీ రాకోసం సిద్ధపడే మనస్సును మాకివ్వండి. మాలో హృదయ పరివర్తనను కలిగించండి. నూతన సృష్టిగా మమ్మల్ని మార్చండి. మా పాపపు స్వభావాలను మార్చి మమ్మల్ని పవిత్రులు చేయండి. సాధు స్వభావులుగా మార్చండి. అందుకోసం మేము మీలోకి బాప్తిసం పొంది మీ రూపాలుగా రూపించబడినట్లు కరుణించండి. పాపం వలన ఎండిపోయిన మా జీవితాలను మళ్ళీ చిగురింపు చేసి మాలో నూతన జీవాన్ని పోయండి. అశాంతి అలజడితో నిండిన మా జీవితాల్లో మీ శాంతి సమాధానాలను, సఖ్యతను నింపండి. ఆమెన్. సోదరులారా, ఈ వాక్యధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి దీన్ని ఇతరులతో పంచుకోండి. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.